pushpa two
సూసేకి అగ్గిరవ్వ మాదిరి ఉంటాడే నా సామే.
ఏ సినిమా ఇండస్ట్రీ అయినా ఎన్నో రకాల సినిమాలు వస్తుంటాయి. కానీ అందులో కొన్ని మాత్రమే దేశవ్యాప్తంగా విడుదలై అన్ని భాషల్లో కూడా సెన్సేషన్ హిట్లను సొంతం చేసుకుంటాయి.
మెత్తాని పత్తి పువ్వుల మరి సంటోడే నా సామే.
అలాంటి వాటిలో అల్లు అర్జున్ సుకుమార్ కాంబినేషన్లో రూపొందుతున్న pushpa the rise ఒకటి. ఈ చిత్రం పాన్ ఇండియా రేంజ్లో విజయాన్ని అందుకుంది.
తాంటి మంచి మొగుడుంటే ఏ పిల్లైనా మహారాణి.
Pushpa the rise sensational hit అవడంతో ఇప్పుడు దీనికి సీక్వెల్గా pushpa the rule మూవీని తీస్తున్నారు. దీనికి సంబంధించిన షూటింగ్ని చిత్ర యూనిట్ ఎంతో జోష్తో నింపుతోంది. ఇలా ఇప్పటికే దీనికి సంబంధించిన చాలా వరకు టాకీ పార్ట్ని కూడా కంప్లీట్ చేసుకుంది. మిగిలిన భాగాన్ని కూడా కంప్లీట్ చేసి ఆగస్టు పదిహేనున విడుదల చేయాలని ప్లాన్ చేస్తున్నారు. దేశం మొత్తాన్ని ఒక ఊపు ఊపేసిన pushpa the rule పై అంచనాలు భారీ స్థాయిలో ఉన్న సంగతి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అందుకు ఏమాత్రం తీసిపోని విధంగా దీన్ని తీస్తున్నారు. ఇప్పటికే ఈ చిత్రం నుంచి వచ్చిన గ్లిమ్స్ వీడియోకి, పాటలకి అద్రిపోయే రెస్పాన్స్ వస్తోంది. దీనికి తోడు ఈ చిత్రం నుంచి తరచూ ఏదో ఒక వార్త లీక్ అవుతూనే ఉంది. సాధారణ కూలీ నుంచి ఎర్రచందనం స్మగ్లింగ్లో డాన్గా మారిన పుష్పరాజ్ ఎలా మారతాడు అనే పాయింట్తో pushpa the rule రూపొందుతోంది. ఇందులో ఫస్ట్ పార్ట్ కంటే అన్ని హై రేంజ్లోనే ఉండేలా ప్లాన్ చేస్తున్నారు. తాజా సమాచారం ప్రకారం ఈ సినిమాలో అల్లు అర్జున్, రష్మిక మందన వచ్చే శోభనం సీన్ హైలైట్గా ఉండబోతోందని తెలుస్తోంది. pushpa the rise మూవీలో అల్లు అర్జున్, రష్మిక మందన పెళ్లితో ఎండ్ కార్డు వేశారు. ఇప్పుడు వీళ్ళిద్దరి ఫస్ట్ నైట్ సీన్తో pushpa the rule సినిమాను ప్రారంభిస్తారని తెలుస్తోంది. ఈ సన్నివేశం ఎంత న్యాచురల్గా ఉండేలా ప్లాన్ చేశారని అంటున్నారు. ఇప్పటికే దీనికి సంబంధించిన షూట్ కూడా పూర్తయిందట. మొత్తంగా ఇది తెలుగులో గతంలో చూడని విధంగా ఉంటుందట. ఇక pushpa the rule movie నుంచి అప్డేట్ల కోసం అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ పరిస్థితుల్లో గత ఏడాది గ్లిమ్స్ రిలీజ్ చేశారు. అలాగే ఇటీవల టీజర్తో పాటు ఒక పాటను కూడా వదిలారు. ఈ క్రమంలోనే ఇప్పుడు ఈ చిత్రం నుంచి సూసేకి అగిరవ మాదిరి ఉంటాడే నాసామి అంటూ సాగే సెకండ్ సాంగ్ను విడుదల చేశారు. మొత్తానికి ఈ పాట ట్రెండింగ్లో ఉంది. ఇక ఈ మూవీ నుంచి తాజాగా విడుదలైన కపుల్ సాంగ్ ని చంద్రబోస్ రాశారు. దీనికి దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందించారు. శ్రేయ ఘోషల్ ఆలపించారు. ఈ పాటకు గణేష్ ఆచార్య కొరియోగ్రఫీ చేశారు. ఈ లిరికల్ వీడియోలో ప్రాక్టీస్ సెషన్ విజువల్స్ ను మాత్రమే చూపించారు. అయినప్పటికీ ఇది ఆకట్టుకునేలా ఉంది. ముఖ్యంగా ఇందులో హుక్ స్టెప్ అద్రిపోయింది. మొత్తానికి ఈ పాట కూడా సూపర్ రెస్పాన్స్ అందుకుంది. అల్లు అర్జున్ సుకుమార్ కాంబోలో వస్తున్న pushpa the rule సినిమాను మైత్రి మూవీ మేకర్స్ సంస్థ నిర్మిస్తోంది. రష్మిక మందన ఇందులో హీరోయిన్ గా చేస్తోంది. మలయాళ స్టార్ హీరో ఫహద్ ఫాసిల్ విలన్ గా చేస్తున్నారు. సునీల్, అనసూయ కీలక పాత్రలు పోషిస్తున్నారు. దేవిశ్రీ ప్రసాద్ ఈ చిత్రానికి సంగీతం అందిస్తున్నారు.